జీడిపప్పు, కిస్మిస్, సారాపప్పు ఇవన్నీ తీసుకున్నానండి నేను సొరకాయ కీర్లో వేసేదానికి. ఇవన్నీ దోరగా వేయించుకోవాలి, మరీ కలర్ ఎక్కువ వచ్చేలా కాకుండా దోరగా వేయించుకుందాం.
శివ శివయ్య అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ, ఇప్పుడు చలికాలంలో బాగా దొరికే సొరకాయలండి. పొడవాటివి దొరుకుతాయి, గుండువి దొరుకుతాయి. ఏ రకమైన సొరకాయ అయినా పొడవు సొరకాయ తీసుకున్నాం మేము తీసుకున్నామండి పాయసం చేస్తామని. పైన చెక్కు తీసేసి లోపల గింజలన్నీ తీసేసి ఇలా తురుముకున్నామండి. మరీ సన్నగా కాకుండా ఒక రకంగా బాగా పలుకులు పలుకులుగా ఉండేటట్టుగానే తురుముకున్నాము. తురుముకున్న తర్వాత నెయ్యి నెయ్యి వేడి చేసి కొద్దిగా నెయ్యి తీసుకొని వేడి చేసి ఆ నెయ్యిలో ఈ తురిమిన సొరకాయ తురుమును యాడ్ చేసినాము. సొరకాయ తురుము బాగా చిన్న ఫ్లేమ్ పెట్టి బాగా సొరకాయలో ఉండే నీరంతా పోయేదాకా, పచ్చి వాసన పోయేదాకా వేయించుకుంటే సొరకాయ పాయసం చాలా రుచిగా ఉంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా హెల్తీ కదండి. ఆరోగ్యం సీజన్లో దొరికే కాయగూరలు, పండ్లు తినడం వల్ల మనకు ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఈ ఈ సీజన్లో దొరికే సొరకాయతో ఇలా మీరు ఎప్పుడైనా స్వీట్ చేసుకున్నారో తెలియజేయండి కామెంట్స్ రూపంలో. మేమైతే ఇలా పాయసం చేసామండి. సద్ద రొట్టెల్లో కూడా ఈ తురుము పిసికి బియ్యపు పిండిలో పిసికి వడల్లాగా వేసుకుంటే చాలా బాగుంటుంది. సొరకాయ రకరకాలుగా కూరకు ఇలా స్నాక్స్ ఐటమ్స్ చేసుకునేదానికి చాలా బాగుంటుంది. ఈ సీజన్లో దొరికే సొరకాయను మీరు ఇలా తయారు చేసుకోండి తప్పకుండా. ఈ పాయసం చాలా రుచిగా ఉంటుంది. చిన్నపిల్లలైతే ఐస్ క్రీమ్ లాగా చాలా బాగా తింటారు. ఇలా దగ్గరకు వచ్చేదాకా మేము హాఫ్ హాఫ్ సొరకాయ తీసుకున్నామండి, పొడవు సొరకాయలో. ఇలా దగ్గరకు వచ్చేదాకా బాగా మీడి మీడియం లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. తర్వాత ఒక ముక్కాలు లీటర్ దాకా పాలు పట్టాయండి. ఇలా పాలు యాడ్ చేసుకున్నాము. పాలల్లో చిన్న ఫ్లేమ్ పైన బాగా ఉడికించుకోవాలి. మన దగ్గర పచ్చి కోవా ఉన్న టేస్ట్ కోసం కండెన్స్ మిల్క్ ఉన్న వేసుకోవచ్చు. మా దగ్గర కండెన్స్ మిల్క్ కొద్దిగా ఉంటే వేసుకున్నామండి. చిక్కదనము టేస్ట్ కోసము, చిక్కదనం కోసము ఈ కండెన్స్ మిల్క్ వాడితే పాయసం చిక్కగా ఎంతో రుచిగా ఉంటుంది. ఇలా వేసుకున్నాము. కొద్దిగా నీళ్ళైనా యాడ్ చేసుకోవచ్చు, మేమైతే వేయలేదు. నీళ్ళు యాడ్ చేసుకునే బాగానే ఉంటాయి. ఫుడ్ కలరు నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే వేసుకోకపోయినా సరిపోతుంది. మేమైతే కొద్దిగా గ్రీన్ యాపిల్ ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసాము, కలర్ బాగుంటుందనేసి. సొరకాయ కలర్ కలర్తో గ్రీన్ కలర్తో పాయసం కంటికి చూసేదానికి చాలా బాగుంటుందనేసి మేము కలర్ కొద్దిగా యాడ్ చేసామండి. నచ్చితే కలర్ యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇలా స్లో ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. పాల మీగడ గిన్నె అంచులకి తగలకుండా లోపలికి తీసుకుంటూ చిన్న ఫ్లేమ్ పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. మనకి ఎంత చిక్కదనం కావాలో అట్లా చిక్కగా వచ్చేదాకా ఉన్నించుకొని డ్రై ఫ్రూట్స్ నేతిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని దింపేసుకుంటే వేడి వేడిగా సొరకాయ పాయసం చాలా రుచిగా బాగుంటుంది. చూడండి, తయారైన తర్వాత ఎంత చిక్కగా ఎంత బాగుందో. మీరు ఇలా తయారు చేసుకొని ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్స్ రూపంలో చెప్పండి. సీజన్కు తగిన కాయగూరలతో ఇలా పాయసం చేసుకోవడం హెల్త్కి మంచిది. ఈ సొరకాయ పాయసం చాలా రుచిగా ఉందండి. మీరు తయారు చేసుకొని ఎలా ఉందో తప్పకుండా కమెంట్స్ రూపంలో చెప్పండి. ఎంతో రుచికరమైన సొరకాయ పాయసం చూడండి ఇలా వచ్చింది చిక్కగా, రుచిగా, చాలా రుచిగా ఉంది. నాలుగు స్పూన్ల దాకా చక్కెర పట్టిందంతే, ఎక్కువ చక్కెర కూడా పట్టదండి. స్వీట్ పాలల్లో కండెన్స్ మిల్క్లో ఉంటుంది. స్వీట్ ఏమో దీనికి చక్కెర అయితే చాలా పట్టదు. నాలుగు స్పూన్ల దాకా వేసామంతే. ఎంతో రుచిగా ఎంతో చిక్కగా ఐస్ క్రీమ్ లాగా చిన్నపిల్లలు చల్లగా తాగా తినాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినేయచ్చు. వేడి వేడిగా అయినా చాలా రుచిగా ఉంది, చల్లగా ఉన్నా కానీ రుచిగా ఉంది. ఇలా తయారు చేసుకొని మీరు తినండి. ఓం నమ శివాయ, శివాయ గురువే నమః.